ఉన్నది? అదేంటంటే ఇప్పుడు జగన్ పాలన
అంటే మాకు ట్యాబ్‌లు ఇచ్చారు. ఇంకా అమ్మఒడి కూడా ఏస్తున్నారు. అప్పటికన్నా ఇప్పుడు బాగుంది. అంటే ట్యాబ్స్‌లోని మాకు ఏమైనా అర్థం కాకపోతే బైజూస్ ద్వారాగా చూడడానికి కూడా అవుతుంది.
అంటే బైజూస్ అన్నదమ్మా అంటే మీకు ఏ విధంగా యూజ్ అవుతుంది బైజూస్ అన్నది?
అంటే మాకు స్కూల్లోని లెసన్ చెప్పినప్పుడు మాకు ఆన్ చేయమంటారు. ఆ లెసన్ చెప్తే మాకు ట్యాబ్‌లోని అర్థమవుతుంది. చూసిన తర్వాత టీచరు ఎక్స్‌ప్లెయిన్ చేస్తారనమాట. మాకు ట్యాబ్‌లోని చాలా బాగా బైజూస్ అనేది ఉపయోగించుకుంటున్నాం.
మరి గతానికి ఇప్పుడు తేడా ఏంటంటారు? ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉన్నదన్న అసలు? స్కూల్స్ అంటే ఏ విధంగా డెవలప్ అయ్యాయి స్కూల్స్ అన్నది?
అంటే అప్పటికన్నా ఇప్పుడు బాగా యూజ్ అవుతుంది. ట్యాబ్స్ అయ్యి ఇవ్వడం అన్నీ.
జగనన్న పరిపాలన చాలా బాగుందండి. మరి మా ఇంట్లోని రైతు భరోసా పడుతుంది, అమ్మఒడి పడుతుంది, తర్వాత ఏమో రుణమాఫీ డబ్బులు పడుతున్నాయి, తర్వాత ఏమో ఆటో డబ్బులు, రుణమాఫీ డబ్బులు, అమ్మఒడి
హ్మ్. పాప పాప ఒక నిమిషం ఉండు. హ్మ్.
పడుతుందండి. మరి మా అత్తగారికి మా మామగారికి పింఛను కూడా వస్తుంది. మరి జగనన్న మరి పెట్టిన పథకాలన్నీ మరి మాకు వస్తున్నాయి.
అంటే మీ చేయూత అన్నది అసలు ఎలాంటి పథకాలు ఉన్నదండి? చేయూత గాని, ఆసరా గాని ఇలాంటి పథకాలు అన్నది అసలు ఎట్లా ఉన్నాయంటారు? గత ప్రభుత్వంలోని ఇలాంటి పథకాలు ఉన్నాయనుకుంటారు మీరసలు?
అప్పుడంటే ఇలాంటి పథకాలు ఏమీ లేవండి.
హ్మ్.
ఇప్పుడు ఈ జగన్ వచ్చిన కాండి ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకాలు అందరికీ అందుతున్నాయండి.
ఎట్లా ఉందసలు?
స్కూళ్ళు డెవలప్ అయ్యాయి. మరి ఏంటంటే పింఛనికి బుక్స్ పెట్టుకొని లైన్ కట్టి పింఛనీలు తెచ్చుకుండేవారండి. ఇప్పుడు ఏంటంటే పింఛని ఇంటికే వాలంటీర్లు వచ్చి పింఛనీలు ఇస్తున్నారు, అక్కడికి వెళ్ళకుండాను.
హ్మ్. ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉన్నదమ్మా ఇప్పుడు?
వాలంటీర్లు కూడా బాగా చేస్తున్నారండి. కానీ అన్నీ బాగా ఉన్నాయి కానండి. మరి చెత్త మరి ఈసారి అంటే మరి జగన్ చాలా బాగా చేశాడండి.
హ్మ్.
అందరికీ బాగా చేశాడు జగను.
హ్మ్.
పొదుపుల్లో కానీ దేంట్లో కానీ బాగా చేశాడు. స్కూల్ విషయంలో కూడా పిల్లల స్కూల్ విషయంలో కూడా చాలా బాగుందండి. ఆ పిల్లల ఫుడ్స్ ఏంటి, బూట్లు, మరి బ్యాగ్స్, ట్రై అన్నీ ఇంగ్లీష్ మీడియం కంటే డెవలప్ అయ్యింది. అది చాలా బాగుంది స్కూల్ మట్టు.
ఈ సున్నా వడ్డీ మీకు పడ్డదా సున్నా వడ్డీ అన్నది?
సున్నా వడ్డీలు కూడా పడుతున్నాయండి.
హ్మ్. అంటే మీ భవిష్యత్తు మరి ఇంకెవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు మీరసలు మీరు?
మేము మళ్ళీ జగన్కే వేస్తామండి ఓటు.
హ్మ్. అంటే మరి ముగ్గురు కలిసొస్తున్నారు కదా! మరి చంద్రబాబు నాయుడు, బీజేపీ మొత్తం మరి pawan kalyan విషయంలో ఎలా ఉన్నదండి మరి pawan kalyan సంబంధించి?
మేమంటే pawan kalyan మాట మేము ఓటు వేయమండి. మాకు ఫస్ట్ నుండి మేము ఇదే వైఎస్ఆర్కే.
Please subscribe Dot News.